ఓం గణానాం త్వా గణపతిహ్వామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోద్భస్సేద సాదనం. శ్రీ మహాగణాధిపతినిందాయ నమస్కారం కుర్యాదయం ముహూర్తస్సు ముహూర్తోస్తు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ముందుగా ఉగాది శుభాకాంక్షలు అందరికి కూడా. విశ్వావసునామ సంవత్సర ఉగాది తెలుగు సంవత్సర శుభాకాంక్షలు అందరు కూడా. ఈ సంవత్సరము రాజాది నవనాయక నిర్ణయంలో రాజు రవి, మంత్రి చంద్రుడు, సేనాధిపతి రవి, సస్యాధిపతి గురుడు, ధాన్యాధిపతి కుజుడు, అర్ఘాధిపతి రవి, మేఘాధిపతి రవి, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. విశ్వావసునామ సంవత్సరంలో మనం అడుగుపెట్టాము. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఉన్నటువంటి మాస ఫలితాలు మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ముందుగా చైత్రమాసం. ఈ చైత్రమాసం కానీ ఏప్రిల్ కానీ ఈ ఇంగ్లీష్ నెల చూసుకుంటే రెండు సమానంగా ఉన్నాయి. ఏప్రిల్ ఈ చైత్రమాసము మార్చి 30 నుండి ఏప్రిల్ 27వ తేదీ వరకు కూడా ఉంది. కాబట్టి ఈ మాస ఫలితం అనేది మనం తెలుసుకుందాము. ఈ యొక్క చైత్రమాసంలో మేషరాశి వారికి ఈ నెలలో గ్రహ సంచారం అనుకూలంగా లేనందువల్ల అన్ని రంగాల వారికి నష్టం కలుగుతుంది. ఆదాయంకు మించినటువంటి ఖర్చులు ఎక్కువ అవుతాయి, ఇక్కట్లు వస్తాయి, కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. కార్యాలు మధ్యలోనే నిలిచిపోతాయి. ఏదైనా కార్యం చేయబోతే అది మధ్యలోనే విఫలమవుతుంది. ఆరోగ్యం కూడా అంతంత మాత్రమే ఉంటుంది. వీరికి ఔషధ సేవ తప్పదు, అంటే వారికి హాస్పిటల్కి వెళ్ళడము, అలాంటి మందులు వేసుకోవడము తప్పదు. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఈ నెలలో ప్రథమార్థము చాలా యోగదాయకంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి లాభదాయకంగా ఉంటుంది. చేసేటువంటి వృత్తి వాళ్ళకి వ్యాపారం పైన అనుకూలత ఉంటుంది. ఆదాయం బాగుంటుంది. ఆరోగ్య లాభము. ద్వితీయార్థంలో కొన్ని సమస్యలు తలెత్తుతాయి. మిత్రులతో విభేదాలు, అధిక ధన వ్యయము, ఆరోగ్య భంగాలు, స్త్రీ విరోధాలు, శత్రువుల వల్ల భయం ఉంటుంది. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వారికి గ్రహాలు అనుకూల సంచారం వల్ల అన్ని రంగాల వారికి యోగదాయకంగా ఉంటుంది. పట్టిందల్లా బంగారమా అన్నట్లు ఉంటుంది. ఏ పని తలపెట్టినప్పటికీ కూడా పూర్తవుతుంది. వివాహాది శుభకార్యం జరుగును. అన్నింటా మీదే పైచేయిగా ఉంటుంది. శత్రువులు మీకు వశమవుదురు. అలాగా శత్రువులు కూడా మిత్రులు అవుతారు. భూ సంబంధించినటువంటి వ్యవహారాలలో ఈ యొక్క స్థల వ్యవహారాల్లో కూడా మధ్యవర్తిగా ఈ మధ్యవర్తిత్వం చేయడం వల్ల వారికి లాభదాయకంగా ఉంటుంది. సంఘంలో ఉన్నత స్థితి కూడా సౌఖ్యంగా ఉంటుంది. తదుపరి కర్కాటక రాశి వారికి అన్ని రంగాల వారికి బాగుంటుంది. చేసేటువంటి వృత్తి వ్యాపారాలందు కూడా రాణింపు ఉంటుంది. ఆరోగ్య లాభాలు, ధన లాభాలు, వారికి రాని బాకీలు కూడా వసూలవుతాయి. కోర్టు వ్యవహారాలందు కూడా అనుకూలత ఉంటుంది. సంతాన సౌఖ్యము, నూతన స్త్రీ పరిచయాలు ఉంటాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఈ నెలలో ప్రథమార్థం అంత అనుకూలంగా ఉండదు. అన్నింటా అపజయం కలుగుతుంది. ఆరోగ్య భంగాలు కలుగుతుంది. వ్యవహార నష్టాలు, పనులందు ఆటంకాలు, వాహన ప్రమాదాలు, ఆర్థిక ఇబ్బందులు, బంధుమిత్రులతో మాట మాట పట్టింపులు, అనేక సమస్యలు తలెత్తుతాయి.
శత్రు వల్ల ఇబ్బందులు, ఈ యొక్క శత్రు వల్ల ఇబ్బందులు, విపరీత ధన వ్యయము అంటే ఖర్చు బాగా అవుతుంది. వీరికి కేసుల యందు కూడా ఇరుక్కుంటారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈ నెలలో గ్రహ సంచారము అంత అనుకూలంగా లేదు. చేతి వృత్తి వ్యాపారాలందు రాణింపు, ప్రయాణంలో ప్రమాదాలు, బంధుమిత్రులతో నిందలు, సంతాన సౌఖ్యము, ఆర్థిక లావాదేవీలందు తృప్తికరంగా వ్యవహార జయముంటుంది. ఆప్త బంధువులు ఏవైతే ఉంటాయో అరిష్టాలు ఉంటాయి. స్థానచలనం ఉంటుంది. గృహ మార్పులు తప్పవు. వివాహ శుభకార్యాలకు హాజరవుతారు. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఈ నెలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ యొక్క చేతి వృత్తి వ్యాపారులందరూ చేసేటువంటి వాళ్ళకు చాలా రాణింపు ఉంటుంది. అలాగా వారికి రాణింపు ఉన్నప్పటికీ కూడా ధనము మంచి వల్లే ఖర్చు అవుతుంది. ఒక్కోసారి రుణాలు చేయవలసినటువంటి ఇబ్బందులు ఎదురవుతాయి. అయినా అధైర్యపడద్దు. వ్యవహారాలు అనుకూలిస్తాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఊహించినటువంటి సంఘటనలు జరిగినను మనోధైర్యంతో ఉంటారు వీళ్ళు. తులారాశి వాళ్ళు చెక్కు చెదరకుండా ఉంటారు. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి అన్ని విధాలుగా అన్ని రంగాల వారికి లాభదాయకంగా ఉంటుంది. చేసేటువంటి వృత్తి వ్యాపారం అందరూ కూడా అనుకూలిస్తుంది. గృహంలో వివాహ శుభకార్యాలు చేస్తారు. లాభదాయకంగా ఉంటుంది. బంధుమిత్రుల సమాగమం ఉంటుంది. ఆరోగ్య లాభము, వ్యవహార లాభము, సంతాన సౌఖ్యము, కుటుంబ వృద్ధి, ఉన్నత వర్గీయులలో కలయిక, స్త్రీల సౌఖ్యము, సెక్యులేషన్లో అనుకూలత లాభాలు కలుగుతాయి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి అన్ని రంగాల వారికి యోగదాయకంగా ఉంటుంది. చేయు వృత్తి వ్యాపారాలు అనుకూలించును. ఆదాయం బాగుంటుంది. ఆరోగ్య లాభములు, మిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. బంధుమిత్ర సమాగమము, గృహములో శుభకార్యం జరుగును. సంతాన సౌఖ్యము, శత్రువులపై ఆధిక్యత, నూతన పరిచయం వల్ల లాభము, సంఘంలో పేరు ప్రఖ్యాత పెరుగును. ఉద్యోగులకు ప్రమోషన్తో కూడినటువంటి బదిలీలు అవుతాయి. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వారికి అన్ని రంగాల వారి అన్ని రంగాల వారికి యోగదాయకంగా ఉంటుంది. చేసేటువంటి పనులు ఫలిస్తాయి. ఆర్థికంగా కొంత ఇబ్బందులు ఉన్నప్పటికీ చివరి నిమిషంలో గట్టెక్కుతారు. కుజదృష్టి వల్ల వీరికి ఆరోగ్య భంగాలు, శారీరక శ్రమ, అలసట, చికాకులు కలిగిస్తాయి. సంఘటనలు, సంతానం ద్వారా ఇబ్బందులు, మాసాంతంలో కొంత మార్పు వస్తుంది. శుభకార్యాలకు హాజరవుతారు. తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వారికి అన్ని విధాలుగా అన్ని రంగాల వారికి యోగదాయకంగా ఉంటుంది. చేతి వృత్తి వ్యాపారమందు రాణిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక లావాదేవీల యందు సంతృప్తిగా ఉంటారు. మనోల్లాసము, యత్న కార్యసిద్ధి, ప్రయత్న కార్యసిద్ధి, శత్రువులపై జయము, వాహన సౌఖ్యము, నూతన పరిచయం వల్ల లాభాలు ఉంటాయి. కుటుంబ అభివృద్ధి, సౌఖ్యము, శుభకార్యాలు హాజరవుతారు. తదుపరి మీనరాశి. ఈ యొక్క మీనరాశి వారికి ఈ నెలలో ప్రథమార్థం కొంత ఇబ్బందులు ఉంటాయి. శారీరక శ్రమ, అలసట, ఆరోగ్య భంగాలు, సమస్యలు వల్ల ఇబ్బందులు, బంధుమిత్ర విరోధాలు, వాహన ప్రమాదాలు, దొంగతనాలు, స్త్రీ విరోధాలు, అనవసరంగా మాట పడుట, భయాందోళనలు కలిగిస్తాయి. సంఘటనలు, బద్ధకము, అకాల భోజనము, ద్వితీయార్థంలో కొంత మేరకు ఈ యొక్క మీనరాశి వారికి బాగుంటుంది. సామూహికంగా చెప్పింది. ఎవరికైతే మీ యొక్క వ్యక్తిగత ఉన్నటువంటి జన్మించినటువంటి డేటు, ఆ సమయం బట్టి ఆ జాతక ప్రభావము ఎలా ఉంటుందో చెప్పొచ్చు. మమ్మల్ని సంప్రదించినట్టయితే ఆ పరిహారం చెప్తాము. ఎవరు కూడా ఆందోళన చెందే అవసరం లేదు. శుభం భూయాత్.